సామాన్లు ఇచ్చినారు చూడు. ఇంకా ఒకసారి మేము అడ్డపడి ఉంటే ఇలా పెట్టినారు. మేము ఎంతసేపు అని అడ్డపడతాం, ఎంతసేపు అని కాయలు ఉంటాం? రాత్రిళ్ళు ఎవరు కాయలు ఉంటారు? రాత్రిళ్ళు ఎక్కుతారు. ఎక్కింది ఇంకా. మేము ఎంతసేపు అని అడ్డపడతాం, ఎంతసేపు అని కాయలు ఉంటాం? రాత్రిళ్ళు ఎవరు కాయలు ఉంటారు? రాత్రిళ్ళు ఎక్కుతారు. తీసుకుపోయినాక పీకేదే ఉంది ఇంకా. ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం అని చెప్పి నేను కూడా ఈ వయసులో ఎగ్జిబిషన్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లప్పుడు రావాల్సిన ఎగ్జిబిషన్ ఈ వయసులో వచ్చినాం. తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం ప్రజలారా, ఇది చాలా రోజుల నుంచి మా పార్టీ కౌన్సిలర్లు, మా పార్టీ చైర్మన్, మా పార్టీ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. ఎగ్జిబిషన్ మొదలుపెట్టినప్పుడు చెప్తున్నారు, అయ్యా ప్రతి సంవత్సరం మీ తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకమా అని చెప్పి 2014 నుంచి 19 వరకు మీరే 5 ఏళ్ళు ఉన్నారు. 19 నుంచి 24 వరకు మేము అధికారంలో ఉన్నాం. 14 వరకు 19 వరకు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు మీ వాళ్ళే ఎగ్జిబిషన్ నడిపి లెక్కలు ఎగరగొట్టినారు శక్తి మేరకు. 2019 నుంచి 24 వరకు మీ వాళ్ళు ఎగ్జిబిషన్ జోలికి రాలేకపోయినారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిర్వహించినారు. ఇది మీరు చెప్పేది. 2019లో కరోనా వచ్చి 2019లో చేసినారేమో, 2020లో చేయలే. 2020లో కరోనా వచ్చింది, నిర్వహించలే. 2021లో కరోనా ఉంది. మొత్తం మీద మా 5 సంవత్సరాల పీరియడ్లో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు నిర్వహించుతారు. నాకు తెలిసి 3 ఏళ్ళు లేదంటే 4 ఏళ్ళు, 3 సంవత్సరాలేనంట. నిర్వహించిన ఈ 3 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల కాలం మేము ప్రజలకు ఉచితం ఇచ్చినాం. 50 రూపాయలు, 100 రూపాయలు, 35 రూపాయలు దండుకుండే కార్యక్రమాలు లేకుండా ఒక సంవత్సరం నేను డబ్బు కట్టించిన ఫ్రీ. మరొక సంవత్సరం మున్సిపాలిటీలోనే తీర్మానం చేసినాం డబ్బు లేకుండా. ఎవరన్నా పాట పాడుకో, ఆ పాట పాడుకునే డబ్బు కట్టాలా, ప్రవేశ రుసుము పెట్టకూడదు. ఇది నా కాంక్ష ఆ రోజు, నా బలమైనటువంటి కోరిక ఆ రోజు. ఎందుకు? మేము పేదరికం నుంచి వచ్చినాం కాబట్టి మాకు తెలుసు, పేదరికంలో ఉండే ప్రజల యొక్క పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఎగ్జిబిషన్ పోవాలంటే ఇది అందరి ద్రాక్ష పండు కాకూడదు.
ఇది ఒక రకమైన డబ్బున్నే వాళ్లకు విలాసవంతంగా వచ్చే పరిస్థితి కాకుండా పేదరికంలో ఉండే ప్రతి అట్టడుగు నుండే ప్రతి కుటుంబానికి కూడా ఇది వినోదాన్ని, సంతోషాన్ని అందించాలి వాళ్ళ పిల్లలకు. పక్కింట్లో ఉండేవాడు 2000 రూపాయలు 3000 రూపాయలు తీసుకొని అమ్మని పిలుచుకొని నాయన్ని పిలుచుకొని ఎగ్జిబిషన్కి పోతే, ఈ పక్క నుండే పేదరికంలో ఉండే తల్లిదండ్రులు వాని కొడుకు 200 300 కూడా ఇయ్యలేక, ఎగ్జిబిషన్ పంపలేక ఎంత వేదన జరుగుతుంది తల్లిదండ్రులకు, పిల్లలు ఎంత బాధపడతారో. ఆ పరిస్థితి ఉండకూడదని చెప్పి ఆ రోజు నేను నా వారందరూ కూడా ఆలోచన చేసి ఉచితం ఇచ్చినాం. కారణం, లోపల పోయిన తర్వాత ఏదన్నా జాయింట్ వీలో అద్దో రేంజరో ఇంకొకటో అది ఎక్కువ ఎక్కకపోయినా తిరిగినా తిరగకపోయినా లోపలికి పోగలిగితే, ఇవన్నీ చూడగలిగితే, సాయంకాలం పూట 8 గంటలప్పుడు 7 గంటలప్పుడు 2 గంటల సేపు అట్లా అట్లా తిరిగితే జనములో వాళ్ళ దగ్గర 20 50 100 అమ్మ ఇచ్చింటే అదో ఇదో కొనుక్కోవడమో అప్పడమో అదో బజ్జీలో కొనుక్కొని తినగలిగితే వాడు ఎంజాయ్ చేస్తాడు, రోజైనా లోపలికి రాగలుగుతాడు ఆ పిల్లోళ్ళు. ఇంత మంచి ఉద్దేశంతో మేమిస్తే మమ్మల్ని నిందిస్తారా మీరు? ఇప్పుడు మళ్ళీ మీకు అధికారం వచ్చిందని చెప్పి పోయిన సంవత్సరం బాన్నారు, ఎగరగొట్టినారు. ఆ పొద్దు మేము మల్లికార్జున యాదవ్ కమిషనర్ ఉన్నప్పుడు మొత్తుకొని చెప్పినాం, అయ్యా ఎగరగొడుతున్నారు, వాళ్ళు ఎగరగొడతారు కట్టించుకోండి అని ఎగరగొట్టినారు. కోర్టుకు పోయినాం, అబద్ధాలు చెప్పినారు. కమిషనర్ మాకేం చెప్పినాడు ఆ రోజు మల్లికార్జున యాదవ్, వాళ్ళన్నీ ఎన్ని ఈ ఎక్విప్మెంట్ ఉంతా ఉంది, డబ్బు కట్టిన తర్వాతనే తీసుకొని పోయి ఏర్పాటు చేస్తాం, మీరు భయపడదు సార్ అన్నాడు. కానీ వాళ్ళు ఊడబెరుకొని పోతా అంటే గమ్మునున్నాడు. డబ్బు ఎగరగొట్టినారు, ఎగరగొట్టి ఎన్ని ఊడబెరుకొని వినారు. ఇది రెండో సంవత్సరం వచ్చింది మళ్ళా మీ ప్రభుత్వంలో. ఈసారి మీరు ఎవరు ఎగరగొట్టకూడదనే ఉద్దేశంతో కౌన్సిల్ తీర్మానం చేసింది. అంత డబ్బు కడితేనే వర్క్ ఆర్డర్ ఇవ్వాలి, లేదంటే ఆ 1/4 బోను మిగతా డబ్బుకు బ్యాంకి గ్యారంటీ ఇవ్వాలి. బ్యాంకి గ్యారంటీ ఇస్తే కనుక ఎస్ మీకు వర్క్ ఆర్డర్ ఇస్తారు. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఈ సామాన్లు అనేది దించుకోవచ్చు. మీకు ఇచ్చిన నిర్ణీత గడువు 45 రోజులు 50 రోజుల వరకు ఇది జరుపుకోవాలి. నీకు జరిగిందా జరగలేదా, వాన పడిందా పడలేదా, ఈ సంబంధాలు లేవు. ఈ దొంగెత్తే వారాలన్నీ అందరికీ తెలుసు. వాన పడలే, దసరా రోజు, దసరాకు ముందు రోజు, తర్వాత రోజు వాన వల్లే బాగా వాతావరణం ఉండేది. 35 రూపాయలు పెట్టాల్సింటే 100 రూపాయలు పెద్దోళ్ళకు, పిల్లోళ్ళకు 50 రూపాయలు పెట్టి దోసుకున్నావు పేదవాళ్ళ యొక్క రక్తాన్ని. మరి ఏమన్నా మున్సిపాలిటీకి ఎక్కువ లెక్క కడతావా? కట్టవే. ఏమనంటే పాతకోట బలరామిరెడ్డి బాకీ ఎగరగొట్టి, పాతకోట బలరామిరెడ్డి ఎగరగొట్టలే, జీఎస్టీ కట్టలే. పాతకోట బలరామిరెడ్డి జీఎస్టీ ఎందుకు కట్టలే? ప్రవేశ రుసుము లేదు. ఎగ్జిబిషన్లోకి ప్రవేశ రుసుమే లేకపోతే, ఎంట్రీ ఫీజే లేకపోతే జీఎస్టీ ఎక్కడ వర్తిస్తారు? జీఎస్టీ దేని మీద వస్తుంది? టికెట్ మీద వస్తుంది జీఎస్టీ. తప్పుడు మాటలన్నీ మాట్లాడతారు. ఇప్పుడు ఈ రెండో సంవత్సరం 2,25,00,000 వారినారు ప్రజలారా ఇల్లు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డికి సంబంధించిన వ్యక్తులు, దర్శానపల్లి గ్రామానికి సంబంధించిన మాడం సుధాకర్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి సిండికేటే భాగంగా వీళ్ళు వాడినారు 2,25,00,000. 2,25,00,000 కట్టి ఇక్కడ సామాన్లు దించాల. మున్సిపల్ కమిషనర్ గజెట్లో పబ్లిక్ చేసిన దానికి విరుద్ధంగా కౌన్సిల్ తీర్మానం చేసినటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా డబ్బు కట్టకపోయినప్పటికీ కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చి ఇవన్నీ పెట్టించినాడు. ఈ బుద్ధుడికి దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇంకా రేపొద్దున ఇంకో పండగ వస్తుంది. ఈ బుద్ధుడికి 2 కోట్ల 20 లక్షలు లెక్క కట్టలే. ఈ బుద్ధుడికి ఎంత కట్టారని మేము రోజు కొట్లాడుతా అంటే ఈ బుద్ధుడికి వాళ్ళు కట్టింది ఇంకా 90 లక్షలు కట్టాల. 84 నుంచి 90 లక్షలు కట్టాలంగా. మేము కోర్టుకు పోయినాం, లక్షలు పెట్టి మేము లాయర్ పెట్టి కోర్టుకు వేసినాం. కమిషనరు రూల్స్ను వైలేట్ చేస్తున్నాడు అని చెప్పి డబ్బు రాబట్టండి అని చెప్పి కోర్టు మందలిస్తాంది వీళ్ళను. డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు నోటీసులు సర్వ్ చేసింది. ఈ కమిషనర్ ఎందుకు రూల్స్ వైలేట్ చేస్తున్నాడు, మీరు ఏమిస్తారు నివేదిక అని చెప్పి కోర్టులో ఉంది. ఈ కమిషనర్కు అక్షింతలు తప్పవు కోర్టు ద్వారా. చట్టవిరుద్ధంగా మున్సిపల్ యాక్ట్కు విరుద్ధంగా ప్రవర్తించే ఈ కమిషనర్కు తప్పనిసరిగా పనిష్మెంట్ ఉంటుంది కోర్టు ద్వారా. రేపొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతను జైలు పోయే పరిస్థితి తప్పకుండా ఉంటుంది. జైలుకు పంపి తీరుతారు ఇతన్ని. ప్రజాధనాన్ని కాపాడమని చెప్పి నేను ఉద్యోగం ఇస్తే ఆ ప్రజాధనాన్ని వరదరాజుల ఇంటికి కామనూరుకు పంపిస్తావా నువ్వు? కొండారెడ్డి చేతుల్లో పెడతావా నువ్వు? ఈ బుద్ధుడికి 50 రోజులు అంటే డబ్బు రాబట్టకుండా నీ ఇష్టమన్నా బాధ్యత కలిగిన వ్యక్తి ప్రజల సొమ్ము ప్రజలకు చెందాల్సినది మున్సిపల్ ఖజానాకు జమ చేయాలి. లాస్ట్ ఇప్పుడు ఆడికొచ్చింది పరిస్థితి అంటే ఈ సామాన్లు ఇప్ప తీసుకొని పోతున్నారు. ఇంకా ఆ రేంజర్ అనేది ఇప్పదీసినారు, ఈ సామాన్లు అయ్యే ఇప్పదీసినారు, ఇంకా దాడ ఇప్పదీసినారు, ఇప్పదీసినారు. అంటే ఊడబెరుకొని తట్టా బుట్టా సర్దుకొని జై కిసాన్. ఈ 90 లక్షలు ఇంతే, ఈ 90 లక్షలు 50 లక్షలు కొండారెడ్డికి, 40 లక్షలు నిర్వాహకులకు మాడం సుధాకర్ రెడ్డికి. ఎంత మున్సిపాలిటీకి ఎగరగొడతాడో దాంట్లో 60% కొండారెడ్డికి, 40% నిర్వాహకులకు. ఎవరి సొమ్ము ఇది? ప్రజల సొమ్ము. ఏ ప్రజలది? అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారి దగ్గర 150 తీసుకొని వారి చెమట మీరు తాగుతున్నారు, వారి రక్తం మీరు తాగుతున్నారు. సిగ్గుంటే మీరు ఈ పనులు చేయకూడదు, మీరు లెక్క కట్టాలా? మేము 2 సార్లు ఊరికి ఇచ్చినాం. మేము గాంధీ పార్కుకు టికెట్ పెట్టాలన్నారు, నేషనల్ పార్కు ఊరు పెట్టడానికి టికెట్ పెట్టినారు. కానీ దీనికి టికెట్ పెట్టాలంటే మాయాంలో 5.5 కోటి పెట్టి తయారు చేసి మున్సిపల్ గాంధీ పార్కును అద్భుతంగా తయారు చేసి ఈరోజు వేల మంది పోతున్నారు పార్కులేకి. ఒక్క రూపాయి లెక్కలేదు, ఫ్రీ కాస్ట్. ఇది నేను ఏర్పాటు చేసిన కారణం ఏ వినోదమైనా, ఏ ఆనందమైనా, ఏ ఆహ్లాదభరితమైన వాతావరణమైనా కానీ అట్టడుగు నుండే బడుగు బలహీన వర్గాలందరికీ అందుబాటులోకి రావాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మేము ఆశించేది, రాచమల్లు ఆశించేది. ఇప్పుడు ఇటుకు రావడానికి కారణం మీకు చూపించాలనే ప్రజలకు. అంతా ఊడబెరికినారు. ఈ ఊడబెరికితే పెద్దల మా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ బంగారెడ్డి, కాజా అందరూ కలిసి కమిషనర్ కంప్లైంట్ చేసినారు. కంప్లైంట్ చేసి కమిషనర్ ఆర్ఐని పంపించినాడు. పంపించి తీసుకుపోకండి అయ్యా, మీరు తీసుకుపోతే నాకు ఇబ్బంది, లెక్క కట్టని అడుగుతున్నారు. వాళ్ళు కేర్ కూడా చేయడంలే. పొద్దున్న మున్సిపల్ ఆఫీస్కి వచ్చినారంట. అల్లులకు ఇచ్చిన మర్యాద ఇచ్చి కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నారు. వీళ్ళు ఆడింది ఆట, పాడింది పాట. వీళ్ళు ఇష్టానుసారం డబ్బు దోసుకునేది అయిపోయింది ప్రజలారా. మటకా కంపెనీలు పెడతారు, జూదాలు పెడతారు, బియ్యం దోలుకుంటారు, క్యాసినోకు పంపిస్తారు, ఎగ్జిబిషన్ లెక్క ఎగరగొడతారు. ఒక్కటి కాదు వీళ్ళు చేస్తుండేది. 1.5 సంవత్సరానికే భ్రష్టు పట్టించినారు ప్రొద్దుటూరును. మళ్ళీ పైకి ఇంతకుముందు చెప్తున్నారు, ప్రొద్దుటూరు అంటే అమ్మవారిశాలకు ఫేమస్, సుబ్బరాయన దోశ ఫేమస్, లేకుంటే టీరా మామ టీకి ఫేమస్, ఇప్పుడు దేనికి ఫేమస్ అయ్యా? ఇప్పుడు క్యాసినోకి ఫేమస్ అయింది. ఇప్పుడు దేనికి ఫేమస్ అయింది? జూదాలకు ఫేమస్ అయింది. దేనికి ఫేమస్ అయింది? ఇది ఇట్లా వాళ్ళకి ఫేమస్ అయింది, లెక్కలు ఎగరగొట్టేదానికి. ఇక ఎంత మేము చెప్పినా కమిషనర్ వినలే కాబట్టి, దున్నపోతు మీద వానబడిన చందాన ఉంది కాబట్టి, చెవిటోని ముందర శంకు ఊదినట్టుంది కాబట్టి మేము పత్రాలు పెట్టినా వరదరాజులరెడ్డి వాళ్ళ కుమారుడు పూర్తి వత్తాసు పలికి ఎగరగొడతారు, ఏం చేసుకుంటారో ఏం చేసుకోపోని కౌన్సిల్లో మాట్లాడినాడు కాబట్టి, ఇక విధిలేని పరిస్థితుల్లో కమిషనర్ వినడం లేదు కాబట్టి, చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి మేము ప్రజాధనాన్ని కాపాడడానికి తప్పని పరిస్థితుల్లో రేపు ఉదయం మున్సిపల్ ఆఫీస్ దగ్గర 10 గంటల నుంచి రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తాం. నేను, నాతో పాటు మా కౌన్సిలర్లు అందరూ రిలే నిరాహార దీక్షలో కూర్చొని పొద్దున 10కి కూర్చొని 5 గంటలకు దీక్ష విరమిస్తాం. మళ్ళీ మరుసటి రోజు మళ్ళా కూర్చుంటాం. లెక్క కట్టేంత వరకు ఎన్ని రోజులన్నా కానీ ఉదయం 10కి రావడం, సాయంకాలం 5 వరకు దీక్షా శిబిరంలో కూర్చోవడం, ఏమి ఆహారం తీసుకోకుండా ఉండడం, ప్రతిరోజు ఇంతే. వాళ్ళు డబ్బు ఎప్పుడు కడతారో అప్పుడు శిబిరం ఎత్తేస్తాం. ఎవరైనా పోలీసులు ఆడికి వచ్చి దౌర్జన్యం చేసే పరిస్థితి కానీ, న్యాయపరమైన చట్టపరమైన విషయం కోసం గాంధేయ మార్గంలో శాంతియుతంగా మేము మహాత్ముడు చూపించిన మార్గంలో దీక్షను చేసేటప్పుడు మా దీక్షను భగ్నం చేసేదానికి మమ్మల్ని లాగడమో, కొట్టడమో, తిట్టడమో చేస్తే మా శిబిరంలో ఆడవాళ్ళు కౌన్సిలర్లు కూడా ఉంటారు. ఏమి అవాంఛనీయ సంఘటనలు జరిగినా దానికి ఈ ప్రభుత్వమే, ఈ పోలీస్ శాఖే సమాధానం చెప్పాల్సి వస్తుంది. పోలీసులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమం శాంతియుతంగా చేస్తున్నాం. మా ఉద్యమానికి మీరు ఆటంకం కలిగించకూడదు. రేపు ఉదయం 10 గంటలకు నేను, నాతో పాటు మా కౌన్సిలర్లు అందరం కలిసి దీక్షలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూర్చుంటాం. రోజు రిలే, ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడు ఎత్తేస్తాం. సెలవు.